రేవంత్ రెడ్డికి అవినీతి చక్రవర్తి అనే బిరుదిస్తున్నామని జాగృతి అధ్యక్షురాలు mlc kavitha ఎద్దేవా చేశారు. సీఎం అవినీతిపై జాగృతి ఆధ్వర్యంలో బుక్లెట్ ప్రచురించి రాష్ట్ర వ్యాప్తంగా పంచుతామని తెలిపారు. రెండు లక్షల కోట్లకు పైగా చేసిన అప్పులపై సీఎం revanth reddy శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక హైదరాబాద్లో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన కవిత మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేకపోతున్నారని కాంగ్రెస్ సర్కార్పై మండిపడ్డారు. అప్పు కావాలని ఆర్ఏసీ సంస్థకు revanth reddy లేఖ రాశారన్న ఆమె ఆ లేఖలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చాలా గొప్పగా పేర్కొన్నారని వెల్లడించారు. రాష్ట్రానికి తెచ్చిన అప్పులకు వడ్డీలు కూడా చెల్లించలేకపోతున్నారని సర్కార్పై విమర్శలు గుప్పించారు mlc kavitha.
గారు కలలో కూడా తెలంగాణ ప్రజలకు ఏ విషయంలో కావచ్చు, ఆ నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, కలలో కూడా ఆయన తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయడు, చేయబోడు. revanth reddy గారు జూలై ఆరవ తారీఖు చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ తర్వాతనే కొత్తగా వచ్చినటువంటి ప్రాజెక్టు పోలవరం బనకచర్ల లింకేజ్ ప్రాజెక్టు. ఆయన చాలా తెలివిగా పెద్ద పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞులు కాబట్టి వారి అనుభవం అంతా ఉపయోగించి గోదావరి కావేరీ లింకేజ్ అని తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టి వాళ్ళు బనకచర్ల ప్రాజెక్టు కట్టుకుంటున్నారు. కానీ మన ముఖ్యమంత్రి గారు మన నీళ్లు దోపిడీకి గురవుతున్నా కూడా కనీసం మాట్లాడలేనటువంటి స్టేజ్లో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి ఆయన తొందరగా మేల్కొనాలే. అప్పుడే జూలై రెండు వేల ఇరవై నాలుగులోనే ఆ పనులు అయితే ప్రారంభమైనాయి. ఇప్పుడు మేల్కొని మేము ఆపేస్తాం బనకచర్లను అని చెప్పి గప్పాలు కొడుతున్నారు మంత్రులు తప్పితే చేసిందేమీ లేదు. ఇప్పటి వరకు కూడా అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అడుగుతలేరు, మోడీ గారిని ప్రశ్నిస్తలేరు. సో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది నాటకం తప్పితే నిజం కాదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదనే, మనం ఆంధ్రలో ఏం తింటాం. కానీ ఇక్కడ హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారిది revanth reddy గారి మీటింగ్ అయిపోయిన తర్వాతనే మన కేంద్ర ప్రభుత్వ సంస్థ వాటర్ లింకేజ్ ఏదైతే ప్రాజెక్ట్ ఉంటుందో ఆ డిస్కషన్ ప్రారంభమైంది. అది ఆధారాలతో సహా ఉన్నది. జూలై పదిహేనున వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. సో ఇందులో కొత్తదనం ఏం లేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఎదురు చెప్పలేనటువంటి ఒక అచేతన స్థితిలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉండడం నిజంగా కూడా మన రాష్ట్ర ప్రజల యొక్క దౌర్భాగ్యం. కేసీఆర్ గారు కలలో కూడా తెలంగాణ ప్రజలకు ఏ విషయంలో కావచ్చు, ఆ నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, కలలో కూడా ఆయన తెలంగాణ ప్రజలకు అన్యాయం.